NELLORE జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామం పెన్నానది తీరాన శ్రీ పరమానందాశ్రమంలో వెలసి ఉన్న కృష్ణా మందిరంలో ఇస్కాన్ టెంపుల్ తిరుపతి వారి ఆధ్వర్యంలో పానీహటి చీడ దహి అనే ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ ఉత్సవం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈ ఏడాది ఇక్కడ నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. పెన్నా నది ఒడ్డున చేరుకుని కృష్ణా భగవానుని భక్తులు అందరూ చైతన్య చరితామృతంలోని ఒక ఘట్టం గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీల రఘునాథ్ దాస్ గోస్వామి యొక్క చరిత్రగా లీలగా ఈ ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. భగవంతుడైనటువంటి కృష్ణుడు చైతన్య మహాప్రభుగా అవతరించారు, బలరాముడు నిత్యానంద ప్రభువుగా అవతరించారు. వారిద్దరి సమక్షములో శ్రీల రఘునాథ్ దాస్ గోస్వామికి కృపను ప్రసాదిస్తూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇది ఇది కలకత్తా నగరంలోని పానిహటి అనేటువంటి ప్రదేశం ఉంది. అక్కడ ఒరిజినల్గా జరిగింది ఐదు వందల సంవత్సరాల క్రితం. దాన్ని పురస్కరించుకొని ఇస్కాన్ సంబంధిత ప్రతి కేంద్రంలోనూ ఈ ఉత్సవం విశేషంగా భక్తులందరి తరపున జరుగుతుంది. ఇది సంవత్సరంలో ఒకసారి భక్తులందరినీ జతకూడి ఒక నదీ తీరానికి, అంటే అప్పట్లో గంగా నది ఒడ్డున జరిగేది. అది ఎలాగంటే కృష్ణుడు ఉన్నప్పుడు ఐదు వేల సంవత్సరాల ముందు యమునా నది తీరాన గోపబాలులతో ఎలాగైతే ఆయన ఉత్సవం చేసుకుంటూ ఆ వనాలలో విహరించారో దాన్ని పురస్కరించుకొని ఐదు వందల సంవత్సరాల ముందు వెస్ట్ బెంగాల్లోని కలకత్తా నగరంలో అక్కడ పాణిహటి అనే ప్రదేశంలో దాన్ని పురస్కరించడం జరిగింది. దాని తదనంతరం వచ్చేటువంటి గురు పరంపరలోని వైష్ణవాచార్యులందరూ ప్రతి ఇస్కాన్ కేంద్రంలో ఈ పాణిహటి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు ఇస్కాన్ తిరుపతి మందిరం తరపున దాదాపుగా ఒక ఏడు వందల యాభై మంది భక్తులు రావడం జరిగింది. పెంచలకోన క్షేత్రాన్ని సందర్శించి అక్కడ ఒక రాత్రి బస చేసి అక్కడ శ్రీ నరసింహస్వామి యొక్క లీలలను చర్చించి తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత చైతన్య చరితామృతంలోని ఒక ఘట్టమైనటువంటి పానిహటి ఉత్సవం గురించి చర్చించి భక్తులందరికీ కూడా ప్రత్యేకమైన ప్రసాదం సీదాదహి ప్రసాదం అంటారు దాన్ని. అంటే అటుకులు, మామిడి పండ్లు, తరువాత పెరుగు, దీన్ని కలిపినటువంటి ఒక విశేషమైనటువంటి పదార్థాన్ని భక్తులందరికీ కూడా వితరణ చేయడం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వారికి దేవాది దేవుడి కృష్ణుడి యొక్క మరియు శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కృప లభించి వారు విశేషమైనటువంటి రీతిలో ఈ భక్తి మార్గంలో పురోగతి చెందడం అనేటువంటి జరుగుతుంది. హరే కృష్ణ.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.